సో ఇప్పుడు చాలామంది ఇంకా తెలుగు అమ్మాయిలు మన టీవీ ఫీల్డ్కి వస్తే బాగుంటుంది అని అందరం అనుకుంటున్నాం.
డెఫినెట్గా
వస్తే మేబీ వస్తే చాలా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారేమో.
మన వాళ్ళు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు పర్ఫెక్ట్గా ఆడిషన్స్ చేయండి, ప్రతి ఊర్లలో ఆడిషన్స్ తీసుకొచ్చి పెట్టండి, అందులో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయండి. అరే ఎందుకు నచ్చట్లేదు మీకు? పక్కన రాష్ట్రం వాళ్ళు నచ్చుతున్నారు, మన వాళ్ళు ఎందుకు నచ్చట్లేదు? ఏం కారణం వల్ల ఓన్లీ పక్క రాష్ట్రం వాళ్ళే కావాలని చెప్పేసి కూర్చున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. మరి అదేమన్నా లింకప్ అయి ఉన్నాయా ఛానల్స్ పక్క రాష్ట్రం వాళ్ళతో అనేది నాకు తెలియట్లేదు. టెలికాస్ట్ అయ్యేదంతా ఇక్కడ తెలుగులో, చూసేవాళ్ళంతా తెలుగు వాళ్ళు, మరి ఆర్టిస్టులు మాత్రం అక్కడ నుంచి ఎందుకు?
అలా అనుకుంటే నువ్వు యూట్యూబ్లో చూస్తే, యూట్యూబ్లో ఇప్పుడు యూత్ అంతా యూట్యూబ్నే ఫాలో అవుతుంది. సీరియల్స్ కూడా యూట్యూబ్లో వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు నార్మల్ దీనికంటే.
ఆఫ్కోర్స్ అవును
అలాగే యూట్యూబ్లో చూస్తే తెలుగు అమ్మాయిలే ఉంటారు. నువ్వు ఏ వెబ్ సిరీస్ చూసినా
అవును. మరి సీరియల్స్లో ఎందుకు ఉండట్లేదు?
సీరియల్స్ అంటే మేబీ భయపడుతున్నారేమో, సీరియల్స్కి రావాలా, సీరియల్స్లో ఎలా ఉంటుందో, అమ్మాయిల్ని ఎలా చూసుకుంటారో, వాళ్ళకి ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయేమో. సో యాజ్ తెలుగు గర్ల్గా నువ్వు తెలుగు ఇండస్ట్రీని ఎలా ఫీల్ అయ్యావు, నీకేమైనా ఇబ్బందులు కలిగాయి?
నేను ఒకటి చెప్తానండి, మనల్ని బట్టి ఏదైనా ఉంటుంది. సో ఇది ఈ ఫీల్డా, ఈ గ్లామరస్ ఫీల్డా, లేదా ఇంకో కంపెనీయా, వేరే ఇంకో బిజినెస్ అనేది కాదు. ఎక్కడైనా మన ప్రవర్తనని బట్టి పక్కనోడి ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఎవ్వరు ఏం భయపడద్దు. నాకు తెలిసి ఎవ్వరు కూడా భయపడరు. మీరు కరెక్ట్గా ఆడిషన్స్ చేస్తే ఎంతోమంది కాలేజ్ ప్రోగ్రామ్స్కి ఎన్నో షోస్కి వెళ్తూ ఉంటే ఎంతో ధైర్యంగా మన తెలుగు గర్ల్స్ వచ్చి యాంకరింగ్ చేయడం, టక టక మాట్లాడడం, భలే పర్ఫార్మెన్స్ చేయడం, వాళ్ళ డ్రామాస్ యూట్యూబ్లో ఎన్నో చూస్తూ ఉండొచ్చు మీరు. మరి వాళ్ళని సెలెక్ట్ చేయకుండా పక్క రాష్ట్రంకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుని ఎందుకు రావడం? మన వాళ్ళు వద్దు బాబోయ్ నేను చెయ్యను అంటే కదా మీరు వెళ్ళండి. ఫస్ట్ మీరు ఏదైనా సీరియల్ స్టార్ట్ చేస్తున్నారంటే ఆడిషన్స్ ఇక్కడ కూడా పెట్టండి. ఎందుకు పెట్టట్లేదు, ఎందుకు చేయట్లేదు? నాకు ఇది నిజంగా చాలా ఏమంటారు, ఎప్పటి నుండో అడగాలనుకుంటున్నాను నేను ప్రతి ఒక్కరిని కూడా. ఫస్ట్ మన దగ్గర ఆడిషన్స్ పెట్టి మన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇంకా చేయలేరు, మన వాళ్ళు వేస్ట్ చెత్త అన్నప్పుడు ఇంకో దగ్గరికి వెళ్ళండి. అప్పుడు ఎందుకు పక్కన వాళ్ళని తీసుకొచ్చారు? పక్కన వాళ్ళని మొత్తం తీసుకురావద్దని అయితే నేను చెప్పను. ఇప్పుడు ఒక 100 సీరియల్ ఉన్నాయంటే 90 సీరియల్స్లో పక్క రాష్ట్రం వాళ్ళే ఉన్నారు, ఒక 10 మంది మాత్రమే మన వాళ్ళు ఉన్నారు. ఏ మన వాళ్ళు హీరోయిన్గా పనికిరారా, చేయలేరా? సో అదొకటి వదిలేస్తే ఇంకో వర్షన్లో కూడా ఆలోచిస్తాను ఏంటంటే నెగటివ్ క్యారెక్టర్స్ అన్నీ కూడా తెలుగు వాళ్ళే ఉన్నారు.
అది main problem. One of the Telugu అమ్మాయి నాకు చెప్పింది,
అలా నేను ఒకటి ఏమనుకుంటున్నానంటే, సో ఇద్దరు తెలుగు వాళ్ళు మేబీ వాళ్ళ క్యారెక్టర్ సూట్ అయ్యారా లేదా అనేది వదిలేస్తే పాజిటివ్ క్యారెక్టర్ అనేది ప్రతి ఒక్కరూ చేయగలరు. కంట్లోకి లేసిన పెట్ట ఏడ్చాము, జాలిపడ్డాము, బాధపడ్డాము, తిట్టామంటే ఆటోమేటిక్గా భాష వచ్చినా రాకపోయినా అర్థమైపోద్ది పక్కన ఇలా బూతులు తిడుతూ ఉంటే. కానీ నెగటివ్ రోల్ చేసే వాళ్ళకి భాష మీద పట్టంటూ ఉండాలి. నువ్వు తిట్టే ప్రతిదానికి ఒక ఎక్స్ప్రెషన్ అంటూ ఉండాలి, ఆ కన్నింగ్నెస్ అనేది ఉండాలి. అది భాష రాకపోతే చేయడం చాలా కష్టం. కాబట్టి అక్కడ కంపల్సరీ తెలుగు వాళ్ళే కావాలి. కానీ దీనికి మాత్రం తెలుగు వాళ్ళు వద్దు. ఎందుకు?
తెలుగు అమ్మాయిలు కూడా చాలామంది నాకు చెప్పారు, మేము రెడీగా ఉన్నాం కదా, తెలుగు అమ్మాయిలమే చేయ, మాకు అందం లేదా ఏం లేదా, బట్ మేము వెళ్తే నెగిటివ్ క్యారెక్టర్ మాకు ఇస్తారు, మెయిన్ లీడ్ టైటిల్ లీడ్ పక్క రాష్ట్రం అమ్మాయికి ఇస్తారు.
అవును, ఎందుకు అదే, అవును, పక్క రాష్ట్రం వాళ్ళకి ఇస్తున్నారు. సో అదైతే నాకు కూడా కంప్లైంట్ ఉంది, మన వాళ్ళు చేయలేరు, దానికి బాగోట్లేదు అంటే వెళ్ళండి, మరి ఫస్ట్ మన వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్. టాలెంట్ అనేది టాలెంట్ నో డౌట్, బట్ మన దగ్గర కూడా కొత్త వాళ్ళే ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా వచ్చేసి ఉద్ధరిచ్చేస్తున్నారని అయితే నేనేం అనుకోవట్లా. ఓ లేదంటే పక్క ఐశ్వర్యరాయని తీసుకొస్తున్నారని మాత్రం నేను అనుకోవట్లేదు. లేదు నిజంగానే ఐశ్వర్యరాయని తీసుకొచ్చారంటే బాబోయ్ ఐశ్వర్యరాయ్ వచ్చిందని మేము హ్యాపీ ఫీల్ అవుతాం, కాదు కదా.
అవును, ఓకే. సో ఆ మధ్యకాలంలో మనకి డబ్బింగ్ సీరియల్స్ రావద్దు అని కూడా బాగా గొడవలు అయ్యాయి, <laughs> అయినా వస్తానే ఉన్నాయి ఇంకా.
అవును,
సో దీనిపైన Srivani ఎలా స్పందిస్తుందో చెప్తా.
అయినా వస్తానే ఉన్నాయి. Srivani ఎలా స్పందిస్తుందంటే, ఒక ఆడియన్గా చూడాలి అంటే నాకు కొత్తగా కావాలి, ఎనీథింగ్ కొత్తగా చూడాలి, కొత్త వాళ్ళని చూడాలి ఒక ఆడియన్గా. ఎందుకంటే బాలీవుడ్ సీరియల్స్లో కానివ్వండి, మిగతా సీరియల్స్లో ఉండేటటువంటి రిచ్నెస్ మన దగ్గర లేదు.